Friends, good morning. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారండి? నేనైతే ఏం చేశాను తెలుసా అండి? ఫస్ట్ టైం చేశాను, రాత్రి చేశాను. శనగిత్తనాలన్నీ వేంపుకున్నానండి. వేంపి చాట్లో వేసుకున్నాను. బాగా పొట్టంతా తీసేసాను. కొంచెం ఒక కాల్ కేజీ బెల్లం వేసాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసాను. కొంచెం నీళ్ళలోనే కాల్ కేజీ బెల్లం వేసి బాగా పాకం వచ్చినంతవరకు బాగా ఉడికిచ్చిందండి. ఉడికిచ్చేసేసాక ఏం చేశాను, శనగిత్తనాలన్నీ ఆ పాకంలో వేసానండి. పాకంలో వేసేసి ఇలా బాగా కలిపాను. బాగా కలిపినాక ప్లేట్కి కొంచెం నెయ్యి రుద్దిన. నెయ్యి రుద్ది దీంట్లో అంతా పోసేసి ఇలా అంతా ఆరేసినానండి. మళ్ళీ పచ్చి మీద ఇట్లా కోసేకి నాకు రాలేదండి. ఒక పక్క అయితే వచ్చింది, ఏదో వచ్చింది. ఇంకా మళ్ళీ ఏమోలే మిచ్చుకుపోతుందేమో అని భయానికి ఇలాగే వేసేసాను. ఫస్ట్ టైం చేశాను అనమాట, బాగా చేశాను. మళ్ళీ మార్నింగ్ అంతా ఇలా వేస్తే ఇదండి బర్ఫీ ఇలా వచ్చేసిందండి. చాలా బాగా చేస్తాను కదండి. నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ ఫస్ట్ టైం ఇలా చేశాను, ఇంకా బాగా వచ్చింది అనుకో, ఇంకా నెక్స్ట్ టైం కూడా బిల్లలు బిల్లలుగా చేసి బర్ఫీలా చేస్తానండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నాకైతే కొంచెం ఫస్ట్ టైం అయినా బాగా చేశానని అనిపించింది, అందుకే ఇదో అండి కట్ చేశాను. ఇలా కట్ చేసాను, చాకుతో కట్ చేశాను. సో ఇలా అంటే కూడా వచ్చేసేస్తూ ఉందండి కదండి. ఇదో చాలా బాగుంది. ఇది శనగిత్తనాలు పిల్లల్లో కూడా మంచిదండి, బర్ఫీ కూడా మంచిది. బయట కొనుక్కోవాలంటే ఎంత కొన్నా ఇంతే వస్తుంది. అదే ఇంట్లో అయితే ఇంత చేసుకున్నా ఎంత వస్తుంది. బాగా అందరు సాటిస్ఫాక్షన్గా బాగా తినొచ్చు కదండి. నాకైతే నచ్చింది. మీరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి Meena Sweety channel. Thank you, bye bye my friends.